హాయ్ ఫ్రెండ్స్, Bramaras Worldకి స్వాగతం అండి. చూడండి, మంచి బ్రేక్ఫాస్ట్ కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్ కింద కానీ లేదంటే నైట్ డిన్నర్ కింద కానీ ఎలా తీసుకున్నా సరే సూపర్గా ఉంటాయి గుంత పొంగళ్ళు. గుంత పొంగళ్ళు మెత్తగా రావాలంటే ఎలా చేసుకోవాలో చెప్తాను చూడండి. దానికి చూడండి, ముందుగా అటుకులు తీసుకోవాలండి. అటుకుల్ని చాలా బాగా శుభ్రంగా చేసుకోవాలి. అంటే అవి చూడండి, ఫ్లేక్స్ మనకి దంపుడు అటుకులు వస్తాయి కదా, అవైతే కొంచెం బాగుంటాయి. అంటే రేకుల్లో ఉన్నవైతే బాగోదండి. ఎప్పుడైనా వీటికైతే కొంచెం దంపుడు అటుకులు బాగుంటాయి. దంపుడు అటుకుల్లోకి శుభ్రం కడుక్కున్న దాంట్లోకి పెరుగు అలాగే కొద్దిగా మెంతులు వేసి ఇంచుమించు 1 అవర్ నానబెట్టాలండి ఇవి. అలాగే వీటిని బియ్యం అంటే వేరేగా నానబెట్టుకుంటే బాగుంటుంది, రెండు కలిపి నానబెట్టుకుంటే బాగోదండి. అలాగే ఆ బియ్యంలో కొద్దిగా శనగపప్పు అలాగే మినప్పప్పు కూడా వేసుకుంటే మంచి కలర్ వస్తాయి గుంత పొంగళ్ళు. వాటి కలర్ రావడం కోసం అంటే అచ్చంగా బియ్యం అటుకులు వేస్తే కనుక కలర్ రావండి. శనగపప్పు ఎప్పుడైనా సరే దోశల్లో కూడా శనగపప్పు వేస్తే కనుక మంచి కలర్ వస్తాయండి. దానికి చూడండి, అలాగా అవన్నీ నానిన తర్వాత ఇంచుమించు శుభ్రం చేసుకుని నానిన తర్వాత ముందు అటుకుల్ని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. అలాగే మనం నానబెట్టిన బియ్యం కూడా మిక్సీలో వేసి ఆడుకోవచ్చు, లేదంటే గ్రైండర్లో ఎలా అయినా పర్వాలేదండి. రెండిట్లో మిక్సీ పట్టుకున్నాను నేను ఈవేళ. ఆ మిక్సీలోకి మనం ఏంటంటే బియ్యం ఆడిన తర్వాత అటుకులు ఆడిన తర్వాత బియ్యం ఆడానండి. ఆ అటుకుల ఆడిన పేస్ట్ పక్కన పెట్టుకుని బియ్యం కూడా ఆడి, అంటే మనం కన్సిస్టెన్సీ కూడా చూసుకోవాలి, చూపిస్తాను. అలాగే దానికి చూడండి, అవి ఆడిన తర్వాత అందులోకే మళ్ళీ మనం ఈ అటుకుల పేస్ట్ కూడా మళ్ళీ కలపాలి కదా. కరెక్ట్గా కలవాలంటే కనుక మనం ఆడేటప్పుడే ఆ బియ్యం ఆడేటప్పుడు కొద్దిగా ఇంకా దగ్గర పడేటప్పుడు ఈ అటుకుల పేస్ట్ కూడా వేసి ఇంకొంచెం సేపు ఆడుకుంటే కనుక చూపించిన విధంగా అలాగా ఆడుకోవాలండి. అంటే మరీ దోశలాగా పిండి బ్యాటరు కాదు, అలాగే ఇడ్లీ బ్యాటర్ లాగా గట్టిగా కాకుండా మీడియంగా ఆడుకోవాలండి ఈ పిండిని. అలా ఆడుకున్న దాంట్లోకి గుంత పొంగళ్ళకి పెనం అమ్ముతారు కదా, ఆ పెనం మీద మనం తీసుకున్న పిండి ఇలాగ ప్లెయిన్గా వేసుకోవచ్చు. అంటే ఉల్లిపాయ అవి తినని వాళ్ళు మామూలు ఇలా ప్లెయిన్గా వేసుకోవచ్చు. అంటే ఏదైనా ఉపవాసాలు అది ఉన్నప్పుడు కొంతమంది ఉల్లిపాయ తినరు కదండి, అలా ప్లెయిన్గా వేసుకోవచ్చు. లేదంటే పిల్లలకి ఇచ్చేటప్పుడు ఈవినింగ్ స్నాక్ అన్నాను కదా, దాంట్లోకైతే కనుక ఉల్లిపాయ, క్యారెట్ తురుము, టమాటా, పచ్చిమిరపకాయ, అలాగే కందిపొడి అండి. నా ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను కందిపొడి ఎలా చేయాలో. ఆ పొడి కూడా వేసుకుంటే మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇలా చేసుకుంటే కనుక మనం ఏంటంటే అలా అయితే పచ్చడి కూడా అక్కర్లేదండి. ఆ ఉల్లిపాయ, టమాటా, క్యారెట్ ఇవన్నీ వేస్తే కనుక పచ్చడి కూడా అవసరం ఉండదండి. అవన్నీ తరుక్కున్న ముక్కలు మనం అన్నీ కలిపిన తర్వాత వాటిలో పెనంలో వేసి అవి ఏంటంటే మనం ఉల్లిపాయ, క్యారెట్ ఇవన్నీ కూడా మిషన్స్ వస్తున్నాయి కదా, దాంట్లోకి మనం ఆ వెజిటబుల్ కట్టర్లోకి వేసుకుని చాలా సన్నగా తరుక్కుంటే ఆ పిండికి చాలా బాగా పడతాయండి. దాంట్లోకి ఆ గుంత పొంగల్లో కొద్దిగా అలా ఆయిల్ వేసి మనం తరిగిన తరుగు అలా వేసిన తర్వాత దాంట్లోకి ఆ పిండి వేసుకోవచ్చండి. లేదు కదూ పిండి వేసి దానిపైన కూడా ఇవి వేయచ్చు. ఎలా అయినా వేసినా చాలా బాగుంటాయి. అంటే ఇలా వేస్తే మెయిన్ ఏంటంటే ఉల్లిపాయ అది కొద్దిగా కలర్ వచ్చి కిందన వేగుతుందండి. లేదంటే పిండి మధ్యలోకి వెళ్ళి కొద్దిగా మెత్తగా ఉంటాయి.
పైకి వేస్తే కనుక అలాగా ఎలా కావాలంటే అలాగా మూత పెట్టి మనం రెండు పక్కల తిప్పుకుని కాల్చుకోవాలండి. చెప్పాను కదా, కందిపొడి కూడా పైన వేసుకుంటే కనుక మంచి టేస్ట్ని ఇస్తుంది. లేదు అంటే కందిపొడి అవాయిడ్ చేసి మనం ఏంటంటే జస్ట్ ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిరపకాయ ముక్కలు అవి వేసి కూడా చేసుకోవచ్చండి. అయితే ఈవేళ నేను కొబ్బరికాయ పచ్చడితో తీసుకున్నాను. ఈ పచ్చడి కూడా ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి, ఎలా ఉంటుందో చూడండి. మెయిన్ ఆరోగ్యకరంగా ఇంట్లోనే చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇక చూడండి మెత్తగా ఎంత బాగా వచ్చాయో. మెయిన్ అటుకులండి, పెరుగులో నానబెట్టి చేసుకుంటే చాలా బాగా వస్తాయి. మీరు కూడా ఈ డిష్ ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే మీరైతే ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. Thanks for watching Bramaras World. చూడండి ఎంత బాగా కాలేయో, చాలా బాగుంటాయండి. చాలా మెత్తగా కూడా వచ్చినాయి. మెయిన్ మీరు కూడా అటుకుల్లోకి పెరుగు వేసి నానబెట్టి ఉంచితే కనుక సూపర్గా కుదురుతాయండి. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. చూడండి అవి ఎలా అంటే మెయిన్ ఏంటంటే అయితే ఎలా స్పూన్తో తిప్పచ్చు, లేదంటే మనకు ఒక కర్ర పుల్ల ఉంటుంది కదా, దాంతో కూడా తిప్పుకోవడానికి వీలుగా ఉండేలాగా చేసుకోవచ్చండి. చూడండి అలాగా కొబ్బరికాయ పచ్చడి మనం ఏది చేసుకుంటే అది టమాటా పచ్చడి, మాగాయ పచ్చడి దేంతో తీసుకున్నా సూపర్గా ఉంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.